గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి, మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి, చీకు చింత మనమున లేక చీకు చింత మనమున లేక ఆనందంగా తరిస్తూ ఉంటే చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆ హాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. తల వ్రెంటుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి, తల వ్రెంటుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి, చీకు చింత మనమున లేక, చీకు చింత మనమున లేక స్వామి వైభవము చూస్తూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, గనగన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓయ్.